దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేనా సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరెంతగానో అడుగుతున్న కూర్మ దీపాల గురించి, వాటిని నేను ఏ విధంగా ఎందుకు కొనుక్కున్నానో, వాటి యొక్క ఉపయోగాలని నేను ఏ విధంగా అనుభవిస్తున్నానో అన్నది మీకు చెప్పే ముందు నేను మీ Swapna. Welcome to Sugandha nature. మట్టి ప్రమిద నుండి ఇత్తడి, రాగి, వెండి ఇలా లోహం ఏదైనా సరే మనం భక్తితో ఎందులోని దీపం వెలిగించినా ఆ భగవంతుడు స్వీకరిస్తాడని మనం ముందు గుర్తుపెట్టుకోవాలి. మన హిందూ సంప్రదాయ ప్రకారంగా ఏ ఇంట ఉదయం సాయంత్రం కుదరకపోతే ఒక్క పూటైనా సరే దీపాన్ని వెలిగించుకోవాలి. ఏ ఇంట దీపం అలా వెలుగుతూ ఉంటుందో దైవం ఆ ఇంట జ్ఞానాన్ని, lakshmi సరస్వతి కటాక్షాన్ని, ఆయురారోగ్య ఐశ్వర్యాలని ఆ దీపం వెలుగుని ఎలా అయితే వెదజల్లుతుందో ఆ రకంగా ఆ కుటుంబాన్ని ఆ దైవశక్తి రక్షిస్తూ కాపాడుతూ ఉంటుందని అంటారు. నేను ఇక్కడ గీస్తున్న ముగ్గు షట్కోణ యంత్ర ముగ్గుకి 8 రేకులు జోడించి చాక్పీస్ తోటి ఇలా ఆకృతిగా చేసిన తర్వాత వరిపిండితోటి కాస్త రాతి ముగ్గు కలిపి ఈ విధంగా వేశాను. వీటి మీద ఆ దీపాలని ఎన్ని రకాలుగా ఉపయోగిస్తున్నానని ఈ విధంగా చూపిస్తే మీకు కూడా చూడడానికి కంటికి చాలా ఆనందంగా ఉంటుంది. మీకు కళ్ళకు కట్టినట్టుగా నేను ఎలా ఉపయోగిస్తానన్నది మీకు చక్కగా వివరించినట్లు అవుతుందని ఈ విధంగా ఏర్పాటు చేశాను. సంస్కృతంలో కూర్మము అని పిలువబడే తాబేలుని మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది. చిన్నప్పటి నుంచి నూతుల్లో, దేవాలయాల్లో ఎక్కడ పడితే అక్కడ మనకి ప్రతినిత్యం కంటికి కనిపించేటట్టుగా పెట్టేవారు. మా అమ్మమ్మ గారు కూడా నూతిలో చేప పిల్లల్ని, తాబేల్ని కూడా వేసేవారు. ప్రతినిత్యం వాటిని చూసి వెళ్తే మంగళకరం, శుభం జరుగుతుంది, ఆ రోజంతా బాగుంటుందని చెప్పేవారు. మీలో కూడా మీ చిన్నతనం ఎవరికైనా గుర్తు ఉండుంటే మీకు కూడా నేను చెప్పింది అర్థమై ఉంటుంది. అలా వాస్తు ప్రకారంగానో చిన్నప్పుడు అలా చూసామని చెప్పేసి బొమ్మ రూపంలో పెట్టుకునే కన్నా 2-3 రకాలుగా ఉపయోగపడేట్టుగా ఉండాలి. మనం ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి కూడా అది లైఫ్ టైం బాగుండాలని ఆలోచించి వీటిని తీసుకున్నాను. మెయింటెనెన్స్ కూడా చాలా ఈజీగా ఉంది, గ్లాసీ ఫినిషింగ్తో ఉంది. నేను ఒక 4-5 ఐటమ్స్ వాడుతున్నానండి. మామూలు ఇత్తడికి ఈ వీటికి చాలా తేడా ఉంటుంది. మీరు దగ్గరకు గమనిస్తే మన మిర్రర్ షైన్ తోటి మన ఆకృతి కూడా ఈ దీపాల్లో కనిపిస్తూ ఉంటుంది.
చాలా ఈజీగా ఉంటుంది. అంటే లేజీగా మనం తోముకోవాలి, అబ్బా వీటిని వాడాలా అనుకునే వాళ్ళకి ఇవి గ్లాసీ ఫినిషింగ్తో అయితే చాలా బాగుంటాయండి. మామూలు ఇతడివి కొంచెం శ్రమ పెట్టి పీతాంబరు ఇవన్నీ పెట్టి మనం రుద్దుకోవాలి. వీటికి ఓన్లీ లిక్విడ్ సోప్తో అయినా సరే ఆయిల్తో ఇలా అన్నా కూడా ఆ మసి కూడా పోతుందనమాట. అంత చక్కగా ఈజీగా ఉన్నాయండి. ఈ నెమలి దీపాలు నాకు ఒక మంచి రేర్ యాంటిక్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దీపం ఉందండి, వాటికి సరైన జోడి అని చెప్పేసి తీసుకున్నాను. నాకు చిన్నప్పటి నుంచి నెమళ్ళు చిలుకలు అంటే చాలా చాలా ఇష్టం. ఇవి చాలా మెయింటెనెన్స్ ఈజీగా ఉన్నాయి. జస్ట్ కోకోనట్ ఆయిల్ తోటి శుభ్రం చేసుకుంటే చాలు. అందుకోసం వీటిని సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. మీకు కూడా నచ్చాయా? తప్పకుండా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరూ అడుగుతున్నారు ఈ దీపాలని ఎక్కడ తీసుకున్నారు, లింక్ పెట్టండి అని చెప్పి. నేను లింక్స్ ఇచ్చానండి, వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాను. అయినా కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఈసారి ఈ వీడియోలో మీకు స్క్రీన్ మీద కనిపించేటట్టుగా వాళ్ళ నెంబర్ ఇస్తాను, వాళ్ళని మీరు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఎంతో ఓర్పుతో శ్రమ అనిపించినా కూడా మీకోసం మంచి వీడియోలు తీసుకొస్తున్నానండి. మీరందరూ తప్పకుండా లైక్ చేస్తారని అనుకుంటున్నాను. మీ సబ్స్క్రైబ్, లైక్ ఇవ్వడానికి మీకు కొన్ని సెకండ్స్ మాత్రమే. నాకు మీరిచ్చే ప్రేమ, అభిమానం అని అనుకుంటాను. తప్పకుండా ఉపయోగపడే వాళ్ళందరికీ ఈ వీడియో చేరుతుందని అనుకుంటున్నానండి. శ్రీచక్రాన్ని ఇంట్లో పెట్టుకోవచ్చా అని ఒక సబ్స్క్రైబరు వాటి నియమాలు చెప్పండి, మాకు హెల్ప్ అవుతుంది అని అడిగారు. మరొకరు dhoop stand sri chakram ఉంది కదా, పెట్టుకోవచ్చా అని ఇంకొకరు అడిగారు. మీరు దగ్గరగా చూసినట్లయితే శ్రీచక్ర ఆకారాన్ని పోలి ఉన్న dhoop stand మాత్రమే అండి. అది ఆకారానికి శ్రీచక్రంలాగా దీన్ని చేశారు. అసలైన sri chakram చతుర్భుజాలతో 3 వరసలతో 16 రేకులు, 8 రేకులు, ఇలా ఆవరణలు, 3 ఆవరణలు, ఇలా ఒక క్రమబద్ధమైన లెక్కతో ప్రతి కోణానికి కూడా ఒక లెక్క, ఒక సంఖ్యలో అతి పవిత్రంగా త్రికోణం పైన అమ్మ బిందువుతో సహా చాలా క్లియర్గా అమ్మని ఎంతో పవిత్రంగా చెక్కి శ్రీచక్రాన్ని తయారు చేస్తారు. అది మనకి స్ఫటిక రూపంలో పంచలోహం, ఇలా ఇత్తడి అనేక రకాలుగా దొరుకుతుంది. కానీ ఇవన్నీ కూడా లెక్కబద్ధంగా చూసుకొని ఈ లెక్క తెలిసిన వారు, వాటి గురించి తెలిసిన వాళ్ళు మాత్రమే శ్రీచక్రాన్ని మనం ఇంటికి తీసుకొచ్చి పూజ చేసుకోవాలి. అది కూడా ఎవరైనా పెద్దవాళ్ళున్నా సాక్షాత్ శ్రీచక్రం lakshmi నివాసం మనందరికీ తెలిసిందే, అమ్మవారి నివాసం ఉండే స్థలం. అలాంటి అమ్మనే మనం ప్రతినిత్యం ఇంటిలో ఉండాలి అన్నప్పుడు అమ్మని ఎలా చూసుకుంటామో ఒక్కసారి మనం పర్వదినాల్లో ఎలాంటి నిష్టలు, నియమాలు, పంచోపచారాలు, నైవేద్యం ఇవన్నీ ఏ విధంగా పెడతామో ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు కూడా చూడండి, సమయానికి మనం అన్ని వాళ్ళకి పెట్టాలి. శ్రీచక్రం గురించి బాగా తెలిసిన వాళ్ళ దగ్గర మాత్రమే మీరు తీసుకుని ఈ నియమాలన్నీ పాటించగలమా అనుకుంటే మాత్రమే అమ్మవారిని ఇంట్లో తెచ్చుకొని పెట్టుకుని ప్రాణప్రతిష్ఠ చేసి పూజ చేసుకోవాలి.
ఇంత ఆచారం, నియమనిష్టలు శ్రీచక్రాన్ని పెట్టుకుంటే ఉంటాయి. లేదా ఫోటో రూపంలో, యంత్ర రూపంలో, లేదా yantra muggu వేసుకుని పర్వదినాలలో పూజ చేసుకుని మనం ధూపదీపాలు మనం పెట్టే ఆ కాస్త ప్రసాదంతో అమ్మని సంతృప్తి చేయొచ్చు. నాకు తెలిసింది ఈ కొంచెం మాత్రమేనండి. నన్ను అడిగారు కాబట్టి మీకు చెప్పాను. dhoop stand చూసారా, పైన శ్రీచక్రంలో ఆకారం తీసేస్తే చక్కగా సింహాసనంలాగా చక్కగా అమ్మవారు కూర్చోబెట్టి అభిషేక అర్చనలకి చక్కగా సరిపోయింది. అలాగే స్వామివారికి సరిపోయింది. vishnumurthy రూపం ఒక దశావతారాల్లో ఒక రూపం kurma అవతారం కదా, అలా ఆయన్ని కూర్చోపెట్టి అభిషేకం చేసుకోవచ్చు, అర్చన చేసుకోవచ్చు. అలాగే అమ్మవారు స్వామివారు కూడా కరెక్ట్గా సరిపోయారు. ఈ ఒక్క స్టాండ్ కొనుక్కోవడానికి నేను ఒక సంవత్సరం క్రితం ట్రై చేసినప్పుడు అది 1100 రూపాయలు చెప్పారండి. ఇప్పుడు చూడండి, నాకు dhoop stand కింద ఉపయోగపడుతుంది. అమ్మవారిని స్వామివారిని ఇద్దరినీ కూర్చోపెట్టుకోవచ్చు, విడివిడిగా కూడా కూర్చోపెట్టుకోవడానికి ఉపయోగపడింది. ఇప్పుడు మీరు ఎన్ని రకాలుగా వాటిని ఉపయోగించాలో మీరు చూశారు కదా, వాటి గురించి కూడా మీకు వివరించాను. మీకు ఎలా అనిపించింది, నా ఆలోచన తీరు కరెక్టేనా, అన్నీ కూడా మీరు వివరంగా నాకు మెసేజ్ చేస్తారని అనుకుంటున్నాను. మీలో ఎవరైనా గమనించారో లేదో, మనం ఎక్కువగా ఎలాంటివి చూస్తూ ఉంటామో, ఎలాంటివి వింటూ ఉంటామో, ఎలాంటి వాళ్ళతో స్నేహం చేస్తున్నామో వీటి ప్రభావం ఎక్కువగా మన మీద ఉంటుందని. నేను ఇంట్లోకి ఏ వస్తువు తెచ్చినా కూడా అంతే దైవిక కళ ఉండేటట్టుగా, మన సంప్రదాయం ఎటు ప్రక్క నుంచి కూడా తీసిపోకుండా పచ్చని మొక్కలతో ఇలాంటి వాటితోనే అలంకరించుకోవడానికి ఇష్టపడతాను. నేను నమ్ముతానండి, మనం ఏవైతే చూస్తామో, ఎలాంటి దృష్టి చూస్తామో అవి తప్పకుండా ఆ దృష్టి మన మీద తప్పకుండా ప్రభావం ఉంటుందని అనుకుంటాను. అనుకోకుండా అమ్మవారి పాదాలు కూడా ఈ రకంగా సెట్ అయిపోయాయండి. వీడియో చేస్తూ నేను అనుకున్నానన్నమాట, ఒకసారి పాదాలు తెచ్చి పెడదామని. పెట్టేటప్పటికి అమ్మ పాదాలు కూడా కరెక్ట్గా సరిపోయాయి. చక్కగా అమ్మవారిని కూర్చోపెట్టాను, పొగడపూల మాల వేశాను. చూడండి, మీకు ఎలా అనిపించింది, మీ మనసుకి ఏమనిపించిందో తప్పకుండా మీరు ప్రతి ఒక్కరూ మెసేజ్ చేస్తారని ఎదురు చూస్తున్నాను. మీకు అసలు విషయం చెప్పడం మర్చిపోయానండి. వైజాగ్ నుండి నా సబ్స్క్రైబర్ అంట ప్రసన్న గారికి ఈ స్తవ్య కలెక్షన్స్ ఐటమ్స్ తీసుకున్న వారికి కాల్ చేసి నేను అనుకుని ఆవిడ చాలాసేపు మాట్లాడారంటండి. ఆవిడ మీరు ఆ మాటలు వింటే చాలా పొంగిపోతారు స్వప్న గారు, ఆవిడ ఎంతో ప్రేమగా అభిమానంగా మీకు కాల్ చేశారు. నేను పఠించే శ్లోకాల ఉచ్చారణ స్పష్టంగా ఉందని, నా గొంతు బాగుందని, నా పూజ బాగుందని ఇలా ఎన్నో చెప్పారంటండి. అమ్మ మీరెవరో తప్పకుండా మీ పేరు నాకు మెసేజ్లో పెట్టండి, తప్పకుండా నేను మీకు కాల్ చేసి మీతో మాట్లాడతాను. మీకు అందరికీ రుణపడి ఉంటానండి. నన్ను ఆదరిస్తున్న, మీ కుటుంబంలో ఒక వ్యక్తిలాగా స్వీకరించినందుకు మీ అందరికీ రుణపడి ఉంటానండి. మరో మంచి విలువైన వీడియోతోటి మీ అందరి ముందుకి వస్తాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని భావిస్తూ మీ స్వప్న.